ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా తెలంగాణ ఆడపడుచులు తెలంగాణ ప్రాంతంలో అతిపెద్ద పండుగ అయినటువంటి ఆడపడుచులు ఆడుకుంటున్నటువంటి పండుగ అయినటువంటి బతుకమ్మ పండుగ ఈరోజు ఎంగిలి పువ్వుల బతుకమ్మ పండుగతో ప్రారంభమవుతున్నటువంటి సందర్భంలో రాష్ట్రంలో అతిపెద్ద పండుగ అయినటువంటి బతుకమ్మ పండుగ ఏర్పాట్లలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పాలి. ఎందుకంటే ఎంగిలి బతుకమ్మతో పాటు బతుకమ్మతో ప్రారంభమయ్యే బతుకమ్మ పండుగ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డ ఆనందోత్సవాల మధ్యలో జరుపుకుంటున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం గత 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 సంవత్సరాల కొద్దీ. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామంలో పల్లెలన్నీ బోసిపోయినటువంటి ప్రాంతం కనబడుతున్నట్టు కనబడుతూ ఉంది. మొత్తం బోసిపోయినాయి. ఎక్కడ కూడా బతుకమ్మ పండుగకు ఏర్పాట్లు చేయనటువంటి పరిస్థితి. ఈరోజు పంచాయతీ సెక్రటరీల ద్వారా ఇప్పుడు గ్రామ పంచాయతీల్లో ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి చెప్తున్నటువంటి సందర్భంలో పూర్తిగా పంచాయతీ సెక్రటరీలకు పెనుభారంగా మారినటువంటి సందర్భం కనబడతా ఉంది. ఒక్కొక్క పంచాయతీ సెక్రటరీ నాలుగు లక్షల నుండి పది లక్షల లోపు అప్పులు చేసి అప్పుల్లో కూరుకుపోయినటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. అవిటి కూడా పెండింగ్ బిల్లు కూడా ఇప్పటివరకు క్లియర్ చేయక పంచాయతీ కార్యదర్శులు ఏర్పాట్లు చేయాలంటే ఇబ్బందిగా ఉంది సార్, మేము ఏర్పాటు చేయలేమని చెప్తున్నటువంటి సందర్భం ఎక్కడికక్కడ మనం చూస్తూ ఉన్నాం, వారు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైనా గ్రామ పంచాయతీ సిబ్బంది అన్న పనిచేసే సిబ్బంది, పారిశుద్ధ సిబ్బంది వారికి సంబంధించి కూడా వాళ్ళు ఏర్పాట్లు చేస్తారు, ఏదైనా క్లీనింగ్ చేస్తారు, ఊర్లో కూడళ్ళ వద్ద బతుకమ్మ ఆడుకునే జాగల మధ్యలో క్లీనింగ్ చేస్తారంటే అది కూడా చేయకుండా వారికి కూడా సుమారు మూడు నాలుగు నెలల జీతం కూడా వారికి కూడా జీతాలు ఇవ్వలేదు. పారిశుద్ధ కార్మికులకు కూడా ప్రభుత్వము జీతాలు ఇవ్వలేని దుస్థితిలో ఉన్నటువంటి సందర్భం ఇది. తెలంగాణ కార్మికులకే కాదు, తెలంగాణ ప్రజలందరికీ కూడా సిగ్గుచేటుగా భావించవలసినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే ఓ దిక్కు ఫీల్డ్ అసిస్టెంట్లకు, ఎఫ్ఏలకు కూడా మూడు నెలల నుండి జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో గ్రామ పంచాయతీ నిర్వహణ చేసే డిపార్ట్మెంట్లకు ఎవరికి కూడా పంచాయతీ సెక్రటరీలకు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లకు కానీ, పారిశుద్ధ కార్యక్రమాలకు కానీ ఇప్పటి వరకు జీతాలు ఇవ్వకుండా అరగోస పెడుతూ ఈరోజు తెలంగాణ ఆడబిడ్డలు అత్యంత వైభవంగా జరుపుకుంటున్నటువంటి పండగ బతుకమ్మ పండగకు ఏర్పాట్లు చేయడం చేయకపోవడం అనేది నిజంగా కూడా ఈ ప్ర ఈ ముఖ్యమంత్రి గారు తలదించుకోవాల్సిన అవసరం, సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఒక్కరు కూడా బతుకమ్మ పండగకు సంబంధించి జిల్లా కలెక్టర్ గారు కానీ రివ్యూలు ఏర్పాటు చేయకపోవడము, ఏర్పాట్లు చేయడం చేయకపోవడం పోగా ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఏ గ్రామంలో కూడా ఈరోజు మన వీధి దీపాలు వెలిగినటువంటి సందర్భం, చీకటిమయమైనటువంటి సందర్భం గ్రామాలన్నీ కూడా ఏ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం, మండల యంత్రాంగం పూర్తి స్థాయిలో నిమగ్నమై ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా ఈ బతుకమ్మ పండుగకు ఏదైతే తెలంగాణ ఆడపడుచులు అత్యంత వైభవంగా, అత్యంత గౌరవంగా ఆడుతూ పాడుతూ ఉల్లాసంగా ఏదైతే బతుకమ్మను పూజిస్తారో ప్రపంచంలోనే పువ్వులను పూజించే పండుగ బతుకమ్మ పండుగ. అది ఒక తెలంగాణ ప్రాంతంలో ఉంది కాబట్టి ఇది మన తెలంగాణ రాష్ట్ర పండుగ. గతంలో గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర పండుగగా బతుకమ్మను కూడా గుర్తించినటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా మీ మిగతా ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఓణం పండుగ కానీ, అదేవిధంగా ఇంకా వారికి సంబంధించిన వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పండుగలను అత్యంత ఘనంగా మిగతా రాష్ట్రాలు చేస్తూ ఉంటే తెలంగాణ పండుగ అయినటువంటి బతుకమ్మను ఈరోజు బతుకమ్మ పండుగకు ఏర్పాటు చేయకపోవడం అనేది చాలా దారుణం. ఇది తెలంగాణ మహిళలను ప్రజలను అవమానపరచడమే అవుతుందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా జిల్లా యంత్రాంగం, మండల యంత్రాంగం కూడా పూర్తి అధికార యంత్రాంగం పూర్తిగా నిమగ్నమై ఈ తొమ్మిది రోజుల లోపు మొత్తం వీధి దీపాలు ఏర్పాటు చేయడము, అదేవిధంగా పారిశుద్ధ కార్మికులతోని వారికి ఉన్నటువంటి జీతాలను వెంటనే చెల్లించి వారిని అదేవిధంగా పంచాయతీ సెక్రటరీలకు రావాల్సినటువంటి బకాయిలను వెంటనే విడుదల చేసి ఈరోజు బతుకమ్మ పండుగ పెద్ద బతుకమ్మ వరకు ఈ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనట్టయితే ఈరోజు ఇప్పటికే మీరు అన్ని రకాలుగా ఈ రంగం ఆ రంగం లేదు, అన్ని రంగాల్లో కాంగ్రెస్ విఫలమైంది. ఈరోజు అత్యంత వైభవంగా జరుపుకునే బతుకమ్మ పండుగ, దసరా పండుగ ఏర్పాట్లు కూడా మీరు విఫలం చేస్తే రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పేందుకు గ్రామ ప్రా గ్రామ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.